ఉద్యమ స్ఫూర్తిని నింపి రాష్ట్రాన్ని సాధించిన ఘనుడు కేసీఆర్. తెలంగాణ అంటేనే కేసీఆర్. భూమి ఆకాశం ఉన్నంత వరకు కేసీఆర్ పేరు నిలిచి ఉంటుంది. సమైక్యాంధ్రలో తెలంగాణ దోపిడీ, పదవులు అనుభవించి ద్రోహం చేసినోళ్ళని దరిచేరనివ్వం. మారుతున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ముందుకెళ్లాలి. స్థానిక సంస్థల ఎన్నికలలో సత్తా చాటాలి. దీక్షా దివస్ జిల్లా ఇన్ఛార్జ్ మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే విజయసింహారెడ్డి. తెలంగాణ ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని నింపుతూ అలుపెరిగిని పోరాటంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప ధీరుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని నాగర్ కర్నూల్ దీక్షా దివాస్ ఇన్ఛార్జ్ మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే విజయసింహారెడ్డి, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, మాజీ ఎమ్మెల్యేలు మర్రి జనార్దన్ రెడ్డి, బీరం హర్షవర్ధన్ రెడ్డి, గూర్కా జైపాల్ యాదవ్లు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, మాజీ ఎమ్మెల్యేలు మర్రి జనార్దన్ రెడ్డి, బీరం హర్షవర్ధన్ రెడ్డి, గూర్కా జైపాల్ యాదవ్లు అన్నారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూల్, కల్వకుర్తి, అచ్చంపేట మున్సిపల్ చైర్మన్లు కల్పన భాస్కర్ గౌడ్, యాడ్మా సత్యం, నరసింహ గౌడ్, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ హనుమంతరావు, రాష్ట్ర ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ విజితారెడ్డి, మాజీ ఎంపీపీలు శ్రీనివాస్ గౌడ్, నరసింహారెడ్డి, రవీందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీలు రాంబాబు, కవి రచయిత వనపట్ల సుబ్బయ్యలతో పాటు జిల్లాలోని పలువురు ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నాము. ఈ నియోజకవర్గానికి అన్నం పెట్టేవాడు మర్రన్న మాత్రమే అని మనం అక్కడికి వెళ్ళి ప్రచారం చేయాలి. మాట ఇచ్చి ప్రచారం చేయకుండా తప్పుకున్న వాళ్ళు రాజకీయాల్లో కనుమరుగైంది. కేసీఆర్ గారు కొన్ని పథకాలు అమలు చేస్తా ఉంటే ఈ పథకమే కనుక ఫలానా పథకం కేసీఆర్ గారు ఆశించినట్టుగా అమలైతే మేమే టిఆర్ఎస్ కు బిఆర్ఎస్ కు ప్రచార కర్తలం అవుతామన్నారు. మాట తప్పింది కాబట్టి కనుమరుగైంది. కానీ ఈరోజు మభ్యపెట్టే మాటలతోన గందరగోళానికి ప్రజలను గురి చేసి అనవసరమైనటువంటి ఆశలు రేకెత్తించి కొన్ని విద్వేషాలు రెచ్చగొట్టి అధికారంలోకి వస్తే వచ్చిందేమో, కానీ అటువంటి వాళ్ళను ఖచ్చితంగా ప్రజలు అతి త్వరలోనే తొందరలోనే బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కానీ మనం కనుక కేసీఆర్ గారి దీక్షా దివస్ను ఈ రోజు గుర్తు చేసుకొని మర్చిపోతే మళ్ళీ పోరాట పాఠాలు నేర్పే వాళ్ళు మనకు కనిపించరు. ఈ పోరాట పాఠాలను మనం గుర్తు చేసుకుంటూ పోతే చాలు, భావితరాలు అడాప్ట్ చేసుకుంటాయి, వాళ్ళే స్వీకరించి ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఇంతకుముందు మా మిత్రుడు చెప్తా ఉన్నాడు, 60 సంవత్సరాలు చాలా మంది జై తెలంగాణ అని మాట్లాడిండ్రు, పదవులు రాగానే నేలకేసి కొట్టిండ్రు, నినాదాన్ని మరిచిండ్రు, పదవులకు తెలంగాణ వాదాన్ని తాకట్టు పెట్టిండ్రు. కానీ ఏకైక నాయకుడు కేసీఆర్ గారు ఎత్తిన జెండా దించకుండా కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదాన్ని మన ముందు మనకు లక్ష్యం ఇచ్చిపో బయలుదేరితే ఆమరణ నిరాహార దీక్ష రూపంలో ప్రజలు దాన్ని పూర్తి స్థాయిలో వంట పట్టించుకున్నారు, అర్థం చేసుకున్నారు. రాష్ట్రమంతా కూడా తెలంగాణ సాధన వైపు ప్రయాణం చేసింది, విజయాన్ని సాధించింది. రాష్ట్రం వచ్చినప్పుడు మేమిచ్చినాం మేమిచ్చినామని ప్రచారాలు చేసుకునే ప్రయత్నం చేస్తే నేలకేసి కొట్టిండ్రు ప్రజలు. మీరు ఎప్పుడు ఇచ్చిండ్రు, ఎట్లా ఇచ్చిండ్రు, ఎంతమంది బలిదానాలు చేసుకున్నారు, తెలంగాణ ఎన్నిసార్లు అగ్నిగుండంగా మారింది అని ప్రజలు గుండెల్లో పెట్టుకొని 2014 ఎన్నికల్లో అద్భుతమైనటువంటి తీర్పు టిఆర్ఎస్ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వానికి ఇచ్చింది. మళ్ళీ అప్పుడేమో కొంతమంది ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడు మా వల్లనే తెలంగాణ వచ్చింది అని. తెలంగాణకు వ్యతిరేకంగానే తుపాకులు పట్టుకొని బయలుదేరినటువంటి వాళ్ళు, తెలంగాణ అంటేనే కేసులు బనాయించినటువంటి వాళ్ళు ఈరోజు కేసీఆర్ గారి పోరాటాన్ని, కేసీఆర్ గారి 10 సంవత్సరాల పాలనను తక్కువ చేసి చూసి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ చరిత్రను ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. కేసీఆర్ గారి 14 సంవత్సరాల తెలంగాణ సాధన ఉద్యమం, 10 సంవత్సరాల పాలకుడిగా అద్భుతమైనటువంటి సేవలు ప్రజలకు అందించినటువంటి విషయాన్ని ఈ భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు ఎవరు కూడా మర్చిపోరు అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. దూరదృష్టి, పట్టుదల విషయాల గురించి మనము విస్తృతంగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దీక్షా దివస్ ను ప్రత్యేకించి నేను భావిస్తా ఉన్నా, కేటీఆర్ గారు కొంతమంది పార్టీ పెద్దలతో చర్చించి ఈ 15 సంవత్సరాల దీక్షా దివస్ ను పురస్కరించుకొని కేవలం జిల్లా కేంద్రాలలోనే నిర్వహించాలని సూచన చేసి ఆదేశించి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమానికి వారు రూపకల్పన చేయడం జరిగింది. నేను అనుకుంటా ఉన్నా, కేసీఆర్ గారు ఆశించినట్టుగానే, ఆ కేటీఆర్ గారు ఆశించినట్టుగానే ఈ రోజు 33 జిల్లాలలో కూడా అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. ఒక హైదరాబాద్ లో మాత్రం మీరందరూ అనుమతిస్తే ఇది ముగిసిన వెంటనే మళ్ళీ మీతో మళ్ళీ జనార్దన్ రెడ్డి గారు మాట్లాడము, నేను మాట్లాడము, జైపాల్ అన్న, హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడము ఈ రోజు కుదరదు. ఎందుకంటే కేటీఆర్ గారు మన పార్టీ కేంద్ర కార్యాలయంలో కరీంనగర్ నుంచి వచ్చి మళ్ళీ అక్కడ కూడా దీక్షలో పాల్గొనబోతా ఉన్నారు. మేమందరం అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మీరందరూ దయచేసి ఈ కార్యక్రమం ముగిసిన వెంటనే.
మనుషులు పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. కానీ ఊరికి ఒకరు ఇద్దరు పేర్లు మాత్రమే ఊరు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంటుంది. ఇలా తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు, తెలంగాణలో మానవాళి ఉన్నన్ని రోజులు ఒకే ఒక పేరు గుర్తుంటుంది, ఆ పేరే కేసీఆర్. ఏంది కేసీఆర్ ఆ రోజు ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు నేను ముఖ్యమంత్రి అయితే అనుకోలే, రాష్ట్రం వస్తుంది అనుకోలే. పోరాడితే ఏమవుతుంది, బానిసత్వం పోతుంది కదా, కొట్లాడదాం, ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేసి 8-9 సంవత్సరాలు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని అనరాని మాటలన్నా, ఇంకేముంటుంది, దుకాణం బంద్ అయిపోయింది, ఇంకా అయిపోయింది కేసీఆర్ పని, ఆంధ్ర వాళ్ళు ఎన్ని వ్యక్తిగత దూషణలు పెట్టినా అన్నీ భరిస్తూ 2009లో కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదంతో ప్రారంభించమైన రోజే ఈరోజు. అట్లాంటి రోజులు తెలంగాణ ఉన్నన్ని రోజులు గుర్తుపెట్టుకోవాలి. 2009లో ఉద్యమం ప్రారంభమైనప్పుడు చాలామంది యువత ఈరోజు చిన్నపిల్లలుగా ఉన్నారు, వాళ్ళకి తెలియదు. కొంతమంది మాత్రమే ఈ ఉద్యమం గురించి తెలుసు. అట్లాంటి రోజును చరిత్రలో ప్రతి సంవత్సరం గుర్తుంచుకునే విధంగా ఈ దీక్షా దివస్ను గొప్పగా నిర్వహించుకునే విధంగా జిల్లా కేంద్రాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెబితే, జిల్లా కేంద్రం నుంచి వచ్చినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి 33 జిల్లాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఇన్ఛార్జిగా చేసిండ్రు మాజీ శాసనసభ్యులు అన్న విజయసింహారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి నా సహచర మాజీ ఎమ్మెల్యేలు హర్షవర్ధన్ రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు గోల బాలరాజు గారు, అన్న జైపాల్ యాదవ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ చాలా మంది ఉన్నారు, అందరి పేర్లు చెప్పినట్టుగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు మనం ఓడిపోలే, ప్రజలు ఓడగొట్టలే. చాలా మంది అంటారు మీరు, మనను మనమే ఓడగొట్టుకున్నాం, ప్రజలు ఓడగొట్టలే. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల్లో ఇక బంగారం, ఇందాక బంగారం గురించి చెప్పారు, ఒరిజినల్ ఒక దగ్గర అయినా 1 గ్రామ్ గోల్డ్ ఒకటే దగ్గర అయిపోయింది. ఏది ఒరిజినల్? అసలు ఒరిజినల్ కల్లా ఏ 1 గ్రామ్ గోల్డ్ మెరిసింది, బాగా మెరిసింది. అధికారం ఉన్నప్పుడు వంగోగి దండాలు పెడుతున్నాడు, ఆ పర్వతాలను సపోర్ట్లు కొడుతున్నాడు. వాస్తవం తెలియదు. ఎందుకంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన ఎమ్మెల్యేలకు ఒకటే ఒక యావ ఏంటి? నా నియోజకవర్గానికి నీళ్లు రావాలి, నా నియోజకవర్గానికి రోడ్లు రావాలి, నా నియోజకవర్గంలో విద్య బాగుండాలి, నా నియోజకవర్గంలో ఆత్మహత్యలు ఉండొద్దు అని పరిగెత్తి పరిగెత్తి ఒక తండ్రి కుటుంబం బాగోగుల గురించి చిన్నప్పుడు పిల్లలను మర్చిపోతాడు. ఎందుకు? కుటుంబ బాధ్యతలు, సంపాదన మీద. ఎట్లయితే కుటుంబ పెద్దకు ఉంటుందో ఈ నియోజకవర్గానికి కుటుంబ పెద్దం నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. ఎందుకు గెలిచినాం? దేని కొరకు రాజకీయాలకు వచ్చినాం? ఎందుకొరకు ఈ కండువ వేసుకున్నాం? ఈ కండువ వేసుకోవాల్సిన అవసరం ఏంటి? మర్చిపోతాం. ఎమ్మెల్యే పదవిలో వచ్చినాక కొంతమంది మర్చిపోతారు. కానీ టీఆర్ఎస్ పార్టీలో గతంలో పనిచేసినటువంటి ప్రతి ఎమ్మెల్యే ప్రతిరోజు వినతి పత్రం పోయి ఆఫీసర్ల దగ్గర కొట్లాడి నా నియోజకవర్గానికి రైతులకు మేలు చేయాలి, రైతుల కూలీలకు మేలు చేయాలని తపనతో ఉండడం వల్ల కొంతమంది కొన్ని సమయాల్లో ముఖ్యమైనటువంటి కార్యకర్తలకు పట్టించుకోని మాట వాస్తవం. ఏమనుకున్నాడు కేసీఆర్ గారు? ఒక 10 సంవత్సరాలు ఈ తెలంగాణ సమస్యలన్నీ పరిష్కారం అయితే వచ్చే ప్రభుత్వం మనదే, పార్టీ కొరకు పనిచేసినటువంటి నాయకుడికి టైం ఇద్దాం అనుకున్నాడు. కానీ మనం ఆ లోపు ఓపిక పెట్టలేకపోయినాం. ఆ పార్టీకి వెళ్ళి ఈ పార్టీకి వెళ్ళి తండోపతండాలుగా బెల్ల మీద చీగలాలినట్టు వాలిపోయినాయి. మనకు లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ చూసుకునే టైం లేకుండా పోయింది. అందువల్ల ఎప్పుడు వస్తామని చేంజ్ చేసుకుంటూ పోయినాం. మీరేమనుకున్నారు? ఏవో వాడే చేస్తాడు నాకెందుకు లేని మీరు అనుకున్నారు. మీ వాడేమనుకున్నాడు? వాడు చేస్తాడు నేను ఎందుకు లేని వీడు అనుకున్నాడు. వాడు చేయలేదు వీడు చేయలేదు, మళ్ళీ డబ్బా తెలిస్తే మొత్తం ఖాళీ అయిపోయింది. మీకు తెలుసు, ఏ ఎక్కడ పోయినా సరే ఏ మరి జనార్దన్ మాత్రం పక్క గెలుస్తారు అన్నాడు. అన్నాడా లేదా? మరి ఎక్కడ పోయిన ఓట్లు? అట్లా వాళ్ళ వాళ్ళ కుటుంబ తగాదాల వల్లనే, నాయకత్వం కూడా నిరాశ చెందడం వల్లనే, నాయకులు కొద్దిగా నిరాశ చెందడం వల్లనే, ప్రజల దగ్గర పోయి ఇగో ఈ ఓటు వేయండి అని అడగలేకపోవడం వల్లనే మన జిల్లాలో ఓటమి పాలైనాం. ఏదేమైనా సరే రాజకీయాల్లో ఓటమి గెలుపు సహజం, దాంట్లో భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, ప్రజలకు తేడా తెలియాలి. మనం అనుకుంటాం నిన్న ఎండ బాగుండే ఇలా ఎండ తక్కువ ఉంటే, నిన్న ఎండ బాగుండే ఇలా ఎండ తక్కువ ఉంది అనుకుంటాం. ఒక ఎండ గురించే మాట్లాడుకుంటాం మనం. మరి ప్రజలు పిచ్చోళ్ళ? వాళ్ళు ఆలోచన చేస్తలేరా? 365 రోజులు అవుతుంది, 7వ తారీఖు వస్తే వాళ్ళు గట్టి సంకల్పంతో ఉన్నారు. రాని కొడుకు గుప్పులు గుత్తే ఎక్కడ పోతారో తెలియని అంత కోపం మీద ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్న మాట అయితే సపోర్ట్ కూడా లేకపోతే కూడా మాట. మరి ఈ టైంలో మళ్ళీ పొరపాటు చేయకుండా నేను వేదిక మీద ఉన్న.